అందరికీ నమస్కారం. అధికార పార్టీ నాయకులు వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి గురించి ఎవరు ఆరోపణలు గుప్పించాలి? సాధారణంగా ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, లేకపోతే ఎంపీ కానీ వాళ్ళకి సంబంధించిన అనుచరులు ఎవరన్నా అవినీతికి పాల్పడుతుంటే కనుక వాళ్ళ మీద ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు విమర్శిస్తారు. వీళ్ళు ఈ అవినీతి చేస్తున్నారా, ఆ అవినీతి చేస్తున్నారా, రాష్ట్రాన్ని ఈ విధంగా దోచుకు తింటున్నారా అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులే విమర్శిస్తారు కదా. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు గుప్పించుకుంటున్నారు.
మీరు చిన్ని అంటున్నారు, లేదా మనందరం చిన్ని గారు అంటాం. ఈయన్ని విజయవాడలో విజయవాడ విజయమాల్య అంటారు.
వాళ్ళు చేసుకుంటున్నటువంటి విమర్శలు చూస్తే కనుక వైసీపీ వాళ్ళే కాస్తో కోస్తో బెటర్, వాళ్ళే తక్కువ దోచుకుని తిన్నారు అనుకుంటారు. ఇదే మాదిరి టీడీపీ పార్టీలో గొడవలు కంటిన్యూ అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు ఇచ్చారు కదా, ఆ 11 సీట్లు వీళ్ళకే రావు. తిరువూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు, ఎంపీగా ఉన్నటువంటి Kesineni chinni గారి మీద చేసినటువంటి ఆరోపణలు చూస్తే కనుక వైసీపీ వాళ్ళే బెటర్ అనిపిస్తుంది. 5 ఏళ్ళు వాళ్ళ పరిపాలన బెటర్, వీళ్ళు దోచుకుంటున్నారు, ఇంత స్థాయిలో దోచుకుంటున్నారా అనే అభిప్రాయం ప్రజల్లో కలుగుతుంది ఆయన చేస్తున్నటువంటి బహిరంగ ఆరోపణల వల్ల. పైన ఉన్నటువంటి నాయకులేమో కూటమి ప్రభుత్వం 15 ఏళ్ల పాటు అధికారంలో ఉంటుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అంటే 15 ఏళ్ల పాటు వీళ్ళు ఈ విధంగా రాష్ట్రాన్ని దోచుకుని తినడానిక అధికారం ఇచ్చేది. వీళ్ళిద్దరూ దోచుకుంటున్న విషయాల గురించి ఒకళ్ళొకళ్ళు బహిర్గతంగా పెట్టేసుకున్నారు. రాష్ట్రంలో మిగిలిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఇదే మాదిరి దోచుకుంటున్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వాళ్ళు బహిర్గతం కాలేదు, వీళ్ళకి చెడింది బయట పెట్టుకున్నారు ఒకళ్ళొకళ్ళే. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల్లో టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు ఈ కేశినేని చిన్నికి ఇచ్చాను అని చెప్పి ఆయన ఆరోపించడం జరుగుతుంది. ఆయన డబ్బులు ఇచ్చినటువంటి బ్యాంక్ స్టేట్మెంట్ డీటెయిల్స్ కూడా ఆయన బయట పెట్టడం జరిగింది. అంటే కొలికపూడి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక సామాన్యమైన వ్యక్తి, అతనికి వ్యాపారాలు లేవు, ఏమీ లేవు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం వల్ల కొంచెం ఫేమస్ అయ్యి ఈ అమరావతి దాని మీద తిరగటం వల్ల అతనికి మొత్తం మీద టికెట్ వచ్చింది. కానీ 5 కోట్ల రూపాయలు టికెట్ కోసం Kesineni chinni గారికి ఏ విధంగా ఇచ్చాడు అంటే ఇక్కడ పబ్లిక్ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ కొలికపూడి శ్రీనివాసరావు 5 కోట్లు ఇచ్చాను అన్న విషయాన్ని ఇప్పుడే ఎందుకు బయట పెట్టాడు? ఎలక్షన్ ముందే బయట పెట్టచ్చు కదా. అప్పుడు టికెట్ వచ్చింది, నాకు ఎమ్మెల్యే పదవి వస్తుంది అని చెప్పి ఆశపడి సైలెంట్గా ఉన్నాడా? ఇప్పుడు ఆ 5 కోట్ల రూపాయలు తిరిగి వెనక్కి సంపాదించుకోవడానికి కుదరట్లేదని చెప్పి బయట పెట్టాడా? అంటే ఇతను చేసినటువంటి తప్పులు కూడా ఉన్నాయి కదా, ఇతను అవినీతి పరుడు అన్నట్టే కనపడుతుంది కదా.
అక్కడ Kesineni chinni గురించి ఈయన బయట పెట్టాడు, ఆయన అవినీతి పరుడే కొలికపూడి శ్రీనివాసరావు చెప్పినట్టు అని చెప్పి కాసేపు అనుకుందాం. అదే టైంలో ఈ కొలికపూడి శ్రీనివాసరావు కూడా అవినీతి పరుడే కదా. ఇక్కడ ఇద్దరు పద్ధతులేం కదా, ఇద్దరు ఎదవలే అని చెప్పి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవటం, ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు బయట పెట్టుకోవటం, దానివల్ల పార్టీకి డ్యామేజ్ కలగటం అన్నీ జరిగిపోయినాయి. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళకోకుండా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇక్కడతో క్లోజ్ చేయకోకుండా, వాళ్ళిద్దరినే మందలించుకోకుండా, వాళ్ళిద్దరినే ఆపుకోకుండా ఉంటే కనుక పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, అటు క్యాడర్లోని డ్యామేజ్ జరుగుతుంది, ఇటు ప్రజల వల్ల కూడా పార్టీకి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది, నమ్మకం పోతుంది, ఖచ్చితంగా నమ్మకం పోతుంది. ఓ పక్కేమో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నాయకులు తీవ్రంగా రాష్ట్రాన్ని నాశనం చేశారు, వాళ్ళు దోచుకుని తిన్నారు అని చెప్పి మనం విమర్శించి అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటున్నారు, ఇద్దరు అవినీతి పరులే అని చెప్పి ప్రజలకు చెప్తున్నారు. గతంలో మాదిరి టీడీపీ నాయకుల్లో క్రమశిక్షణ అనేది లేదు. ఏదన్నా ఉంటే బహిర్గతంగా వచ్చేస్తున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు. కానీ 2019 నుంచి 2024 మధ్యన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మాట మంత్రులు కానీ ఎంపీలు కానీ ఆయన లైన్ దాటి ఎప్పుడు బయటికి రాలేదు. అంటే వాళ్ళకి వ్యక్తిగతంగా విమర్శలు వచ్చినాయి కానీ ఈ అంబటి రాంబాబు మీద ఇతర ఇతర వ్యక్తిగత ఇష్యూలు వచ్చినాయి కానీ పార్టీకి వ్యతిరేకంగా వాళ్ళు ఏ రోజు మాట్లాడలేదు, పార్టీకి ఇబ్బంది కలిగేటట్టు ఏ రోజు చేయలేదు. కానీ ఇప్పుడు టీడీపీలో ఈ ప్రాబ్లం బేకర్ స్థాయిలో ఉంది. ఒక మంత్రికి ఒక ఎమ్మెల్యేకి పడట్లేదు, చాలా చోట్ల ఇదే జరుగుతుంది. అదే మాదిరి ఎమ్మెల్యే దోచుకుని తింటున్నాడు, మంత్రి దోచుకు తింటున్నాడు. దోచుకు తిన్నది సరిపోక ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కూడా అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేకుండా వీళ్ళకి వీళ్ళే విమర్శలు చేసుకుంటున్నారు. వాళ్ళు చల్లగా కూర్చుండి చోద్యం చూసే పరిస్థితులు వీళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఈ కొలికపూడి Kesineni chinni విషయంలో మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.